హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో చేసే సాంబారు చాలా ఈజీగా ఇంటి దగ్గర ఎలా చేసుకోవచ్చో చూద్దాం. దీనికి ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ని నేను స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ని తీసుకోవాలండి. ఇలా మనం కావలసిన వెజిటేబుల్స్ను సాంబార్లోకి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను 100 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. దాన్ని నానబెట్టి పిప్పిని బయటికి తీసి ఇలా తీసుకున్నాను. కొబ్బరి పొడి 1 కప్పు, ధనియాలు 3 టేబుల్ స్పూను, జీలకర్ర 1 టేబుల్ స్పూను, సోంపు 2 టేబుల్ స్పూను, దాల్చిన చెక్క, ఇలాచి, మిరియాలు, యాలకులు, స్టార్ పువ్వు తీసుకోవాలి. ఇది పేస్ట్ చేసుకోవడానికండి. ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు ఒక ప్లేట్లో తీసుకోవాలి. మనం ఈ పేస్ట్ తయారు చేసుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిని తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఈ స్పైసీ సామాన్ మొత్తం వేసి 3 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ సోంపు వేసి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే మనము ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మాడిపోతుందండి. మాడిపోవడం వల్ల సాంబార్ టేస్ట్ అనేది మారిపోతుంది. కారానికి ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. 1 కప్పు కొబ్బరి పొడి తీసుకోవాలి. పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. 1 కప్పు కొబ్బరి పొడికి 1 కప్పు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలైనా పెద్ద ఉల్లిపాయలైనా తీసుకోవచ్చండి. చిన్న ఉల్లిపాయలు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పెద్ద ఉల్లిపాయలు అయితే ఒక ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసి తీసుకోవచ్చు. చిన్న ఉల్లిపాయలు అయితే యాజ్ టీజ్గా వేసేయవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం చల్లార్చుకోవాలి. నేను 250 గ్రాములు కందిపప్పును తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఒక వెడల్పాటి బాండి తీసుకొని అందులో ఈ పప్పుని వేసి హాఫ్ లీటర్ వాటర్ పోసి కొంచెం మరగనివ్వాలండి. మరిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి ఈ పప్పులో వేసుకోవాలి.
మనకి వెజిటేబుల్స్ మొత్తం పప్పులోనే ఉడకబెట్టాలండి. 70% మనం ఈ వెజిటేబుల్స్ పప్పులోనే ఉడకబెట్టాలి. ఒక 4 టమాటాలు తీసుకొని కట్ చేసుకొని ఈ పప్పులో వేసుకోవాలండి. తరువాత సాంబార్ పైన మూత పెట్టి మనం చల్లార్చుకున్న మసాలా పేస్టును మిక్సీలో వేసి పేస్ట్గా చేసుకోవాలి. ఈ సాంబార్లోకి మూత తీసి 4 టేబుల్ స్పూన్లు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, 2 టేబుల్ స్పూను sambhar పౌడర్ వేసుకోవాలి. సాంబార్ పౌడర్ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది, తప్పకుండా వేసుకోండి. ఇవన్నీ కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని 70% ఈ పప్పులో వెజిటేబుల్స్ను కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ 70% కుక్ అయిన తర్వాత మనం ఇలా తయారు చేసుకున్న మసాలా పేస్టును ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ పప్పులో ఉడికిన తర్వాత మనం పిప్పు తీసి ఉంచుకున్న చింతపండు పేస్ట్ని ఈ పప్పుచారులో వేసుకోవాలి. ఈ పప్పులో వేసుకోవాలండి. వేసుకొని దీనికి తగినన్ని నీళ్ళను మనం పోసుకోవాలి. నేను 2 లీటర్ల వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు పెట్టుకునే కొలతను బట్టి 1 లీటర్ లేదా హాఫ్ లీటర్ వేసుకోండి. నేను పావు కిలో పప్పు తీసుకున్నాను కాబట్టి 2 లీటర్స్ వేసుకున్నానండి. మొత్తం 2.5 లీటర్లు వేసాను వాటరు. దీన్ని మనం చాలా పలచగా తీసుకోవాలి.